జీవాత్మ గలవన్నీ చనిపోయిను. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది బ్రదర్? మనుషులే కాదు, పక్షుల్లోని జంతువుల్లోని కూడా నాసికారంధ్రంలో జీవాత్మను ఉందని చెప్పేసి మనకి తెలియజేయడం జరుగుతుంది. మొట్టమొదటి ప్రశ్నలో మీకు నరుడు నేల మంటితో నిర్మించడం జరిగిందని అక్కడికి అందరికీ తెలిసిన విషయం క్లియర్ అయింది. రెండవదిగా భూజంతువుల్ని ఆకాశ పక్షుల్ని కూడా దేవుడు నేల మంటితో తయారు చేశాడని రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారం మనం చూడడం జరిగింది. అంతేకాకుండా నరునిలోనే నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా జీవాత్మాయనని మనం రెండో అధ్యాయం ఏడో వచనం ప్రకారం చూడడం జరిగింది. జంతువుల్లోని ఆకాశ పక్షుల్లోని కూడా జీవవాయువు ఉంది, వాటి నాసికారంధ్రంలోని జీవవాయువుని ఊదగా జీవాత్మాయన అని చెప్పేసి ఆదికాండం ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనము పదిహేనో వచనం ద్వారా కూడా మనం చూడ.